నమస్తే, welcome to V news GUDIVADA. ముందుగా హెడ్లైన్స్. కార్తీక మాసం ప్రారంభం కావడంతో నేడు తెల్లవారుజాము నుంచి శివక్షేత్రాలకు పెద్ద ఎత్తున పోటెత్తిన భక్తులు. నెల రోజుల పాటు శివ క్షేత్రాల్లో, ఇతర ఆలయాల్లో విశేష పూజలు నిర్వహించేందుకు ఏర్పాట్లు చేసిన ఆలయ నిర్వాహకులు. YCP పార్టీ కార్యాలయంలో నాయకులు, అభిమానుల ఆధ్వర్యంలో ఘనంగా జరిగిన మాజీ ఎమ్మెల్యే KODALI NANI పుట్టినరోజు వేడుకలు. రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికల్లో KODALI NANI భారీ మెజారిటీతో గెలవటం తథ్యమన్న YCP నేతలు. నైరుతి బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడన ప్రభావంతో గడిచిన రెండు రోజులుగా విస్తారంగా కురుస్తున్న వర్షాలు మరో నలభై ఎనిమిది గంటల పాటు భారీ నుంచి అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉంటుందని హెచ్చరించిన వాతావరణ శాఖ నిపుణులు. అత్యంత పవిత్ర మాసంగా పరిగణించే కార్తీక మాసం నేటి నుండి ప్రారంభం కావడంతో GUDIVADA పట్టణంలో దేవాలయాలు భక్తులతో కిటకిటలాడాయి. తొలి రోజు శివాలయాలు విశేష పూజా కార్యక్రమాలను, అభిషేకాలను నిర్వహించడం జరిగింది. గూడలవాడిగా పేరుగాంచిన GUDIVADAలో కార్తీక మాసం తొలి దీపారాధన కార్యక్రమాన్ని అత్యంత వైభవంగా నిర్వహించారు. కార్తీక మాసం తొలి రోజు శివ క్షేత్రాలని భక్తులతో కిటకిటలాడాయి. తొలి రోజున ఆలయాలకు పెద్ద ఎత్తున భక్తులు తరలివచ్చి కార్తీక దీపాలను వెలిగించడంతో పాటు శివక్షేత్రాల్లో శివలింగాలకు విశేష అభిషేక కార్యక్రమాలు నిర్వహించడం జరిగింది. అత్యంత పవిత్రంగా కొలిచే ఈ మాసంలో పూజా కార్యక్రమాలు ప్రతిరోజు నిర్వహించడం వలన చిరు వ్యాపారులు, పూల అమ్మకందారులు తమ వ్యాపార లాభసాటిగా సాగుతుందని ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు. పవిత్ర కార్తీక మాసం మొదలు కావడంతో ఈ నెల రోజులు ఆలయాల్లో విశేష పూజా కార్యక్రమాలు నిర్వహించేందుకు ఆలయాలకు వచ్చే భక్తులకు కార్తీక దీపాలను వెలిగించే వారికి ఎటువంటి ఇబ్బందులు తలెత్తకుండా ఉండేలా ఆలయ నిర్వాహకులు ఏర్పాట్లు చేయడం జరుగుతుంది. శివక్షేత్రాలతో పాటు మిగిలిన ఆలయాలు కూడా భక్తులు పెద్ద ఎత్తున కార్తీక మాసం తొలి రోజు విశేష పూజా కార్యక్రమాలు నిర్వహించడం జరిగింది.
దమనాయ మనోమనాయ నమః. ఓం అఘోరేభ్యో అఘోరే ముదదేవ బాహుభ్యాం తవతన్వనే వరదే నమః. యతోస్మాన్ రక్తో విశ్వధారో.
మాజీ శాసనసభ్యులు కొడాలి శ్రీ వెంకటేశ్వర పుట్టినరోజు వేడుకలను నేడు YCP పార్టీ కార్యాలయంలో ఘనంగా నిర్వహించడం జరిగింది. తొలుత ఏర్పాటు చేసిన భారీ కేక్ ను YCP రాష్ట్ర నాయకులు దుక్కిపాటి శశిభూషణ్ మరియు పార్టీ నాయకులు కేక్ ను కట్ చేసి కొడాలి నానికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేశారు. ఇరవై సంవత్సరాల ఎమ్మెల్యేగా GUDIVADA నియోజకవర్గ అభివృద్ధికి పేద ప్రజల కొరకు కొడాలి నాని ఎంతో కృషి చేస్తారని ఈ సందర్భంగా YCP నేతలు కొనియాడారు. YCP కార్యాలయంలో పార్టీ నాయకులు కార్యకర్తల నడుమ కొడాలి నాని పుట్టినరోజు వేడుకలు ఘనంగా నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా YCP నాయకులు మండల హనుమంతరావు, పాలేటి చంటి, మెరుగుమాల కాళీ మాట్లాడుతూ అక్టోబర్ ఇరవై రెండు GUDIVADA నియోజకవర్గ ప్రజలకు మరో పండగ లాంటిదని, ఎవరు ఎన్ని రకాలుగా కొడాలి నాని పుట్టినరోజు వేడుకలు నిలిపివేయాలన్న ప్రయత్నం చేసినా అభిమానులు ఎక్కడా తగ్గకుండా నేడు కొడాలి నాని పుట్టినరోజు వేడుకలు ఘనంగా నిర్వహించడం జరిగిందని తెలిపారు. రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికల్లో మరలా కొడాలి నాని అఖండ విజయం సాధించి GUDIVADA నియోజకవర్గ అభివృద్ధిని పరిపూర్ణం చేస్తారని వారు వెల్లడించారు. ఈ కార్యక్రమంలో పలువురు YCP పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొనడం జరిగింది.
ఈరోజు GUDIVADA నియోజకవర్గానికి ఇరవై సంవత్సరాల పాటు ఎటువంటి శాంతి భద్రతలకు భంగం కలగకుండా కేవలం ప్రజా సంక్షేమం, GUDIVADA నియోజకవర్గ అభివృద్ధి ధ్యేయంగా శాసనసభ్యుడిగా పనిచేయడమే కాకుండా రమారమి మూడు సంవత్సరాల పాటు ఈ రాష్ట్ర మంత్రిగా కూడా పనిచేయడం జరిగింది శ్రీ కొడాలి శ్రీ వెంకటేశ్వరరావు. వారి యొక్క యాభై నాలుగవ జన్మదినోత్సవం సందర్భంగా వారి జన్మదిన వేడుకలు పార్టీ అభిమానులు, కార్యకర్తలు అందరూ కలిపి జరుపుకోవాలనేటువంటి ఉద్దేశంతో ఈరోజు ఇక్కడ వారి జన్మదినాన్ని పురస్కరించుకుని కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది. ముఖ్యంగా మరి GUDIVADA ప్రజలు ఈ రోజున కొడాలి నాని గారిని ఎందుకు ఓడించామనే ఆలోచన వచ్చేటట్టు ప్రజలందరూ కూడా మాట్లాడుకుంటున్నారు. అంటే శాసనసభ్యుడిగా, రాష్ట్ర మంత్రిగా అనేక మంది పేద ప్రజల యొక్క జీవన పరిమాణాలు పెంచడమే కాకుండా, జీవన స్థితిగతులను పెంచడమే కాకుండా, అనేకమైనటువంటి ఆర్థికపరమైనటువంటి సహకారాన్ని అందించడమే కాకుండా వారి వారి ఆరోగ్యాన్ని, వారి కుటుంబాల యొక్క పట్ల ప్రత్యేకమైన శ్రద్ధ వహించడమే కాకుండా చిన్న వ్యాపారి దగ్గర నుంచి పెద్ద వ్యాపారి వరకు కూడా ఎవరిని ఎటువంటి ఇబ్బంది పెట్టకుండా కేవలం ఎవరు సహాయాన్ని కోరి వచ్చినా కూడా వారికి సహాయాన్ని అందించినటువంటి గొప్ప మహోన్నతమైనటువంటి నాయకుడు శ్రీ కొడాలి శ్రీ వెంకటేశ్వర. వారి జన్మదినోత్సవాన్ని ఈ రోజు ఇక్కడ జరుపుకోవడానికి మరి మేమందరం కూడా చాలా ఆనందిస్తూ అభిమానంతో మేము ఎవరిని పిలవకుండానే ఇంతమంది వచ్చారు. మరి పోలీసులు కూడా కేవలం పక్షపాతంతో ఒకే వైపు ఉండి కొన్ని ప్రకటనలు చేస్తూ కొందరికి అనుమతులు కావాలి, కొందరికి పర్మిషన్లు కావాలని చెప్పడం, కొందరికి ఏ పర్మిషన్ లేకుండా కూడా ఎవరినైనా కొట్టినా కూడా ఒకవైపునే కేసులు పెట్టడం అనేదాన్ని దుర్మార్గమైనటువంటి చర్యగా ఖండిస్తూ, ఇటువంటి కానీ కార్యకర్తల పైన, మా పార్టీ కార్యకర్తల పైన, కొడాలి నాని గారి అభిమానుల పైన ఇక ముందు ఎటువంటి దాడులు జరిపినా, ఎటువంటి అక్రమ కేసులు బనాయించినా కూడా మేమందరం కూడా శాంతియుతంగా పోరాడి జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు, కొడాలి శ్రీ వెంకటేశ్వరరావు ఆదేశాల మేరకు వారందరికీ అండగా ఉంటామని చెప్పి ఈ సందర్భంగా ప్రతిజ్ఞ చేస్తున్నాం. Thank you.
చేయటం జరిగింది. ఆయన వాళ్ళ మేనల్లుడు వివాహ ఏర్పాట్లో ఉండటం వలన ఆయన ఈ రోజు GUDIVADAలో లేకపోయినా కూడా ఆయన మీద ఉన్న అభిమానాన్ని, ప్రేమని చాటుకోవాలని ఇంతమంది పెద్ద ఎత్తున మరి నియోజకవర్గ స్థాయిలో వచ్చి ఈ శుభ శుభాకాంక్షలు తెలియజేస్తాకి ఇక్కడికి వచ్చినందుకు అందరికి కూడా ప్రత్యేక అభినందనలు. అట్లాగే ఎమ్మెల్యే అనేది ఎట్లా ఉండాలనేది మరి ఇరవై సంవత్సరాలు ఆయన చూశారు. మరి అపర భగీరథులాగా GUDIVADAకి ఇరవై సంవత్సరాలు పైన ఆయన మంచినీళ్ళు అందిస్తే, మరి ఇప్పుడు వచ్చిన ఈ కూటమి నాయకులు మరి ఆయన ట్యాంకర్లకు కానీ ఆయన మనుషులకు కానీ మున్సిపల్ నుంచి వాటర్ కూడా ఇస్తాకి వీల్లేదని వాటిని కూడా బంద్ చేపించడం జరిగింది. ఆయన అట్లా ఆయన అధికారంలో ఉన్నప్పుడు ఎప్పుడూ కూడా కుల మతాలు కానీ రాజకీయ పార్టీలు కానీ ఆయన ఏం చూడలేదు. పేద ప్రజల సంక్షేమము, అభివృద్ధి ధ్యేయంగా ఆయన పనిచేశాడు. అందువల్లే అప్పుడు కూడా వేరే వాళ్ళ ట్యాంకులు తిరిగినా కూడా మున్సిపల్ నుంచి వాళ్ళు నీళ్లు ఇచ్చేటట్టుగా ఉంది. కానీ ఈ రోజున ఎంత దుర్మార్గం అంటే పేద ప్రజలకు మరి నీరు అందించే వాటర్ ట్యాంకులను కూడా మీరు ఆ ట్యాంకులకి నీళ్లు అందిపోవటం వల్లే ఆయన వాళ్ళ ట్యాంకులు కూడా ఆపించుకోవాల్సిన పరిస్థితి వచ్చింది. మరి గత నాని గారి జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో పరిపాలన ఎట్లా ఉంది, ఇప్పుడు ప్రస్తుతం కూటమి ప్రభుత్వంలో ఎట్లా ఉందనేది ప్రజలు గమనించాలి. అంతకుముందు అవినీతి లేకుండా మరి ఏ ఏ పని అయినా సరే, ఏ పార్టీ నాయకుడైనా సరే వచ్చి నాని గారి దగ్గరికి వచ్చి పనిచేస్తే ఆయన ఎవరు ఏంటనేది కూడా చూడకుండా పనిచేసి పెట్టేవాళ్ళు. పక్కన ఉన్న తెలుగుదేశం వాళ్ళకి చేస్తుంటే పక్కన ఉన్న మా నాయకులు కొంతమంది అంటూ ఉండేవాళ్ళు, వాళ్ళు మనకు చేయలేదు సార్, తెలుగుదేశానికి పనిచేశారు, వాళ్ళకి ఎందుకు చేస్తున్నారంటే, మనకి ఇక్కడ రాజకీయాలతో ఏముంది, వాళ్ళతో చిన్న కార్యకర్తలు వాళ్ళు, వాళ్ళు ఏముంది, వాళ్ళు ఏదో చేస్తారు, వాళ్ళ పొట్ట తిప్పల కోసం వాళ్ళకున్న పరిస్థితుల ప్రభావం. మనకేదన్నా ఇది ఉంటే అపోజిషన్ ఉంటే నాయకుల మీద చూపించాలి కానీ మనం ఎప్పుడూ కూడా కింద కార్యకర్తల మీద మనం చూపించ సెకండ్ గ్రేడ్ నాయకుల మీద చూపించకూడదని ఆయన ఎప్పుడూ కూడా ఏ ఒక్క తెలుగుదేశం నాయకుడి మీద కానీ ఇతరత్ర వాళ్ళ మీద కానీ ఒక్క కేసు కూడా పెట్టిన సందర్భం లేదు. అట్లాగే మరి ఈ గత సంవత్సరం నుంచి చూస్తే మరి వైఎస్ఆర్సీపీ కార్యకర్తల మీద ఎన్ని అక్రమైన కేసులు. ఇవాళ ఆయన పుట్టినరోజు జరుపుతాకి ఫ్లెక్సీలు కట్టినా కూడా పోలీసు వారితో కట్టనీయకుండా ఉండడానికి అనేక ప్రయత్నాలు చేశారు. కాబట్టి మన వాళ్ళందరూ కూడా చాలా ధైర్యంతో నిబ్బరంగా ఏదైతే అవుద్ది కేసులు పెట్టుకుంటే పెట్టుకోండి అని మరి ఇవాళ ఫ్లెక్సీలు అవి కడతాం కూడా జరిగింది. ఇవాళ ఇక్కడ కేక్ రాత్ర ఒక కార్యకర్త నెహ్రూ చౌక్లో నాని గారి పుట్టినరోజు జన్మదిన వేడుకలు జరుగుతాయని గ్రూపులో పెడితే నిన్నట పొద్దున్నుంచే టౌన్ సీఏలు అందరూ కూడా మీరు నెహ్రూ చౌక్లో పెడతాకు వీల్లేదు, పెడితే మిమ్మల్ని అరెస్ట్ చేస్తామని మాకు ఫోన్ చేస్తాం కూడా జరిగింది. కాబట్టి అలాంటి వేధింపులు మరి పోలీస్ ద్వారా కూడా మరి అక్కడ ఇప్పుడున్న ప్రభుత్వ నాయకులు పనిచేస్తున్నారు. ఈ రోజులన్నీ కూడా మేము ఒకటే చెప్తున్నాం, రోజు ఎల్లకాలం ఇట్లాగే ఉండదు, జీవితాంతం వాళ్ళే అధికారంలో ఉండరు. ఖచ్చితంగా ఇరవై తొమ్మిది తర్వాత ఇక్కడ కొడాలి నాని గారు, అక్కడ జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వస్తాం ఖాయం. ఎప్పుడైతే మమ్మల్ని వేధించారో ఇంతకే పది రెట్లు ఖచ్చితంగా అనుభవిస్తారు వడ్డీతో సహా. కాబట్టి మా కార్యకర్తలు ఎవరైనా సరే వేధింపులు గురి చేస్తే మీరు అధైర్యపడకుండా పార్టీ దృష్టికి తీసుకురండి. అందరూ కలిసికట్టుగా శాంతియుతంగా మరి ఆ సమస్య పరిష్కరించేటట్టు ప్రయత్నం చేద్దామని తెలియజేస్తూ మరొకసారి కొడాలి నాని గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ వచ్చిన వారందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు.
అక్టోబర్ ఇరవై రెండో తారీఖు అంటే రాష్ట్ర రాజకీయ చరిత్రలోనే ఎంతో ఘనమైన చరిత్ర కలిగినటువంటి తనకంటూ ప్రత్యేకత సంపాదించుకున్న GUDIVADA నియోజకవర్గానికి ఈరోజు అక్టోబర్ ఇరవై రెండు అనేది గత ఇరవై రెండు సంవత్సరాలుగా చాలా ప్రత్యేకమైన దినంగా నిలిచింది. అదేంటంటే నాలుగు సార్లు శాసనసభ్యుడిగా, ఒక పర్యాయం మంత్రిగా ఈ GUDIVADA ప్రజలకి ఎన్నో ఏళ్లుగా సేవ చేస్తున్నటువంటి కొడాలి శ్రీ వెంకటేశ్వర గారి పుట్టినరోజు సందర్భంగా ఈరోజు GUDIVADA నియోజకవర్గ ప్రజలందరూ కూడా ఇరవై సంవత్సరాలుగా ఇరవై రెండు సంవత్సరాలుగా చాలా గొప్ప పండుగలా జరుపుకునే దినం. నూట అరవై నాలుగు సీట్లతో సాధించి అతిపెద్ద ప్రభుత్వాన్ని స్థాపించి గట్టిగా పదహారు నెలలు కూడా కొడాలి నాని గారి బ్యానర్ను ఆపలేకపోయారు. గట్టిగా పదహారు నెలలు ఆపారు నూట అరవై నాలుగు మంది శాసనసభ్యులతో. ఒక సంవత్సరం ఆపిందేమో ఆయన వేడుకల్ని, ఆయన అభిమానుల్ని మీరు మహా అయితే ఆ నాయకుల్ని మాలాంటి వాళ్ళని బ్యానర్లు కట్టకుండానో ఇలాంటి వేడుకలు జరుపుకోకుండానో గట్టిగా మీరు మా ఆపితే పదహారు నెలలు పదిహేను నెలలు ఆపుంటారు. కానీ నాయకుల్ని ఆపగలమేమో, కొంతమందిని కేసులతో భయపెట్టగలమేమో, కానీ అభిమానుల్ని ఏమాత్రం ఆపలేమనే విషయాన్ని ఈ వేడుక ద్వారా తెలుగుదేశం పార్టీ నాయకులు, కూటమి నాయకులు తెలుసుకుంటే చాలా మంచిది. అప్పుడే ఈ రకంగా అభిమానులు బయటకు వచ్చి ఇంత కోలాహలంగా, ఇంత సందడిగా, ఇంత తెగువతో ఆయన కార్యక్రమాలను నిర్వహిస్తా ఉండటం చూస్తే వచ్చే సంవత్సరం ఈ పాటికి కొడాలి నాని గారి ఆరోగ్యం కూడా పూర్తిగా మెరుగుపడి మళ్ళీ గతంలో లాగా ప్రజాసేవకి అంకితం అవుతారు. ఖచ్చితంగా GUDIVADA ప్రజల ఆశీస్సులు ఆయన వెంట నడుస్తాయంటానికి ఎటువంటి సందేహం లేదు. వచ్చే సంవత్సరం అంటే రెండు వేల ఇరవై ఆరు అక్టోబర్ ఇరవై రెండు నాటికి మీకు పూర్తిగా GUDIVADA ముఖ చిత్రం అర్థమైపోద్దని ఆ మీ అందరికీ తెలియజేసుకుంటూ అతి త్వరగా GUDIVADA ప్రజల ఆశీస్సులతో, ఆ దేవుని ఆశీస్సులతో కొడాలి నాని గారు మళ్ళీ ప్రజాక్షేత్రంలోకి అతి త్వరలో రావాలని కోరుకుంటూ GUDIVADA ప్రజలకి ఆయన సేవలు మళ్ళీ అందించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ జై నాని, జై JAGAN.
భారతీయ జనతా పార్టీ GUDIVADA నియోజకవర్గం కన్వీనర్ దావులూరి సురేంద్రబాబు డెబ్బై పుట్టినరోజు వేడుకలు అమెరికాలోని అట్లాంటా నగరంలో ఘనంగా కుటుంబ సభ్యులు నిర్వహించడం జరిగింది. కుటుంబ సభ్యుల మధ్య అట్టహాసంగా జరిగిన పుట్టినరోజు వేడుకల్లో సురేంద్రబాబు కేక్ ను కట్ చేయగా కుటుంబ సభ్యులందరూ ఆయనకు జన్మదిన శుభాకాంక్షలు తెలియజేశారు. రాజకీయంగా సేవామూర్తిగా ఆయన GUDIVADAలో అనేక కార్యక్రమాలు నిర్వహించిన సందర్భంగా ఆయనకు అనేక మంది ఫోన్ ద్వారా పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియచేయగా తనపై ఇంతటి ఆదరణ చూపిస్తూ పుట్టినరోజు శుభాకాంక్షలు తెలిపిన ప్రతి ఒక్కరికి ఆయన వీడియో రూపంలో ధన్యవాదాలు తెలియజేశారు. ఈ పుట్టినరోజు వేడుకల్లో సురేంద్రబాబు కుమారుడు కళ్యాణ్, సుష్మా, కుమార్తె వల్లభనేని అనుష, శ్రీకాంత్ మరియు కుటుంబ సభ్యులు, బంధుమిత్రులు పాల్గొన్నారు.
Um, after, so from what I know of him, he does everything great outside as a man, but he never shied away from supporting my mom because she was also a working woman. He used to cook, he used to heat water for her, he used to support us, drop us. So he has been a complete all-rounder, a great inspiration. At that time, I haven't seen many like that.
Um, last but not least, at this age he is entering into how to help people by being in politics, B J P convener and all that. I don't know if I will have that enthusiasm at seventy. He is full of enthusiasm. And then he can dance, he can enjoy a party much more than me. So I'm jealous of that. But many happy returns of the day. Uh, Chinni, Anu.
Hi everyone, good evening. So right now I feel like I'm like a volcano being erupted with too much pressure and too many thoughts in my mind. So of all these thoughts, I just want to give one simple thing, what actually he taught me, I can remember for my whole life. So the one thing he told me is, so from childhood I'm really a sports person. So when I was in my tenth grade, so he said, um, I was playing all the games and sports, and during that time, I don't know, somehow, I did not put on shoes at all during that time. And it was so hot. All my bare foot was the skin peeled off and it was bleeding. The next day I had running competition. So my dad said that, like, you know, you do your job, go, do your competition. Do not feel like you got hurt. You should not stop here. I know you can do better than this. Go for it. That push gave me the strength. Even though it was hurting, I did my job. I remember his words. During the run, I was able to pass out with the pain and all. But I want to believe in him, or whatever his belief, I want to prove it I can do it. So I came in first. That, then immediately we went to the hospital, we got treated and everything. But that inspiration is always in my mind. If something that something is going to stop me, no, nothing can stop me. I can do this. Maybe I cannot come always first. I can lose, but I still want to give my full, the hundred percent. So that thing from them, I always keep in my mind. And there are days like, you know, he used to say, when they, he was a kid, he, they doesn't have power. I know, during that age, they doesn't have power or anything. He used to sit on the streets with a lamp. They used to study. The electric power is so expensive, or like, you know, it's not reachable to the household during that time. So he, he doesn't have the facilities what we had. We are actually in a better life, or he gave that better life to all to, to us. So I'm really proud of being your daughter, and thank you so much. I know there are so many parents do that, but for me, he is. Thank you.
నైరుతి బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనం కొనసాగుతుంది. భారీ గాలులతో రెండు రోజులుగా కురుస్తున్న వర్షాలకు GUDIVADA పట్టణంలోని పలు డ్రైన్లు వర్షపు నీటితో పొంగి పొర్లుతున్నాయి. లోతట్టు ప్రాంతపు వర్షపు నీటితో మునగడంతో వాహనదారులు, పాదాచారులు ఇబ్బందులు ఎదుర్కొనడం జరుగుతుంది. మరో ఇరవై నాలుగు గంటల పాటు అల్పపీడన ప్రభావంతో భారీ నుంచి అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉంటుందని ప్రజలు అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ అధికారులు హెచ్చరికలు జారీ చేశారు. అల్పపీడనం తీరం దాటే సమయంలో మరింత వేగంగా గాలులు వీచే ప్రమాదం ఉంటుందని, కార్తీక మాసం కావడంతో సముద్ర స్థానాలకు వెళ్లాలి అనుకునేవారు వెళ్ళకపోవడం మంచిదంటూ అధికారులు సూచించడం జరిగింది. సరైన పత్రాలు లేకుండా రోడ్లపై ద్విచక్ర వాహనాలు నడిపితే అటువంటి వారిపై చట్టపరమైనటువంటి చర్యలు తీసుకుంటామని GUDIVADA ట్రాఫిక్ ఎస్ఐ హెచ్చరించడం జరిగింది. GUDIVADA పట్టణ ప్రధాన సెంటర్లో స్పెషల్ డ్రైవ్ నిర్వహించి రోడ్లపై చేస్తున్న లేదా లైసెన్స్ లేకుండా వాహనాలు నడుపుతున్న వారిని గుర్తించి అటువంటి వారికి జరిమానాలు విధించడం జరిగింది. మొదటి తప్పుగా ట్రాఫిక్ రూల్స్ అతిక్రమించిన వారికి జరిమానా విధించడం జరుగుతుందని, జరిమానా విధించినా కూడా లైసెన్సులు సరైన అనుమతి పత్రాలు లేకుండా వాహనాలు నడిపినా లేక ట్రాఫిక్ రూల్స్ అతిక్రమించిన అటువంటి వారిపై జరిమానాతో పాటు జైలు శిక్ష కూడా విధించే అవకాశం ఉంటుందని ఆయన హెచ్చరించారు. మైనర్లకు ద్విచక్ర వాహనాలు ఇవ్వొద్దని తల్లిదండ్రులకు సూచించడం జరిగింది. ఒకవేళ మైనర్లు ద్విచక్ర వాహనంపై వెళ్తూ యాక్సిడెంట్ కు గురి అయితే తల్లిదండ్రులపై కూడా కేసు నమోదు చేయడం జరుగుతుందంటూ ఆయన హెచ్చరించారు.
చూసి కూడా ఎందుకురా?
వార్తలు ముగించే ముందు హెడ్లైన్స్ మరొకసారి. కార్తీక మాసం ప్రారంభం కావడంతో నేడు తెల్లవారుజాము నుంచి శివక్షేత్రాలకు పెద్ద ఎత్తున పోటెత్తిన భక్తులు. నెల రోజుల పాటు శివ క్షేత్రాల్లో, ఇతర ఆలయాల్లో విశేష పూజలు నిర్వహించేందుకు ఏర్పాట్లు చేసిన ఆలయ నిర్వాహకులు. YCP పార్టీ కార్యాలయంలో నాయకులు, అభిమానుల ఆధ్వర్యంలో ఘనంగా జరిగిన మాజీ ఎమ్మెల్యే కొడాలి నాని పుట్టినరోజు వేడుకలు. రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికల్లో కొడాలి నాని భారీ మెజారిటీతో గెలవటం తథ్యమన్న YCP నేతలు. నైరుతి బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడన ప్రభావంతో గడిచిన రెండు రోజులుగా విస్తారంగా కురుస్తున్న వర్షాలు మరో నలభై ఎనిమిది గంటల పాటు భారీ నుంచి అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉంటుందని హెచ్చరించిన వాతావరణ శాఖ నిపుణులు. ఇవి రోజు వార్తా విశేషాలు. మరలా తిరిగి రేపటి వీటీవీ NEWS లో కలుద్దాం. అప్పటి వరకు చూస్తూనే ఉండండి వీటీవీ NEWS GUDIVADA.